హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. తెల్లవారుజామునే 10 బృందాలు తనిఖీలు చేపట్టాయి. సోదాలో 50 మంది అధికారులతో కూడా 10 బృందాలు నగరంలోని పలు ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నాయి. ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి నివాసాల్లో సోదాలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఈ IT సోదాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, ఉదయం నుంచి జరుగుతున్న సోదాల్లో ఎటువంటి డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు? ఇంకా ఎన్ని గంటలుగా ఈ సోదాలు జరిగే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, సిటీ వ్యాప్తంగా మొత్తం 8 చోట్ల IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకే మొత్తం 50 మందితో కూడినటువంటి 10 బృందాలు బయలుదేరాయి. అటు కూకట్పల్లి రెయిన్బో విస్టాస్ తో పాటు బషీర్బాగ్ లో ఉన్నటువంటి ఒక ఫైనాన్స్ కంపెనీ, మరోవైపు మాదాపూర్ జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ లో ఉన్నటువంటి కొన్ని కార్యాలయాలు, ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం బషీర్బాగ్ లో ఉన్నటువంటి ఒక ఫైనాన్స్ కంపెనీ వద్ద ఉన్నాం. ఇది స్టార్ ఫైనాన్స్ కంపెనీగా తెలుస్తుంది. ఈరోజు ఒక వ్యాపారవేత్త బొల్లినేని రామకృష్ణ చౌదరికి సంబంధించినటువంటి ఇల్లు, కార్యాలయాలు, బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ బొల్లినేని రామకృష్ణ చౌదరి తను లిక్కర్ మైనింగ్ బిజినెస్ తో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. తను ఒక సినిమాకు ప్రొడ్యూసర్ కు కూడా చేసినట్లుగా తెలుస్తుంది. తనకు సంబంధించినటువంటి స్టార్ ఫైనాన్స్ కంపెనీ వద్ద ప్రస్తుతం సోదాలు కూడా జరుపుతూ ఉన్నారు. సో ఇక్కడ ఉదయాన్నే 5:30కే చేరుకున్నటువంటి టీమ్స్ ఈ బిల్డింగ్ లో ఉన్నటువంటి ఇతర కంపెనీ ఉద్యోగులను కూడా లోనికి రానివ్వలేదు. కానీ ఇప్పుడిప్పుడే ఉద్యోగులంతా ఇక్కడికి చేరుకుండడంతో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్ ఐడి కార్డును చూపిస్తే తప్ప లోపలికి అనుమతించట్లేదు. మరోవైపు ఆ స్టార్ ఫైనాన్స్ కంపెనీకి సంబంధించినటువంటి ఉద్యోగుల్ని మాత్రం లోపలికి ఎవరిని అనుమతించట్లేదు. ఎందుకంటే అందులోనే సోదాలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ బిల్డింగ్ లో ఇతర కంపెనీలు కూడా ఉండడంతో వాళ్ళకి సంబంధించినటువంటి ఐడి కార్డ్స్ చూపిస్తేనే లోపలికి అనుమతిస్తున్నారు. ఇక్కడ పనిచేసే సిబ్బందిని కూడా కొద్దిసేపటి వరకు లోపలికి అనుమతించలేదు. ఈ స్టార్ ఫైనాన్స్ కంపెనీకి సీఈఓగా ఉన్నటువంటి వ్యక్తి తన ఇంట్లోతో పాటు మరొక కార్యాలయంలో కూడా సోదాలు జరుపుతూ ఉన్నారు. ఈ బొల్లినేని రామకృష్ణ చౌదరికి సంబంధించినటువంటి ఇల్లు, అదేవిధంగా కార్యాలయాలు, రెయిన్బో విస్టాలో తను అద్దెకు తీసుకున్నటువంటి ఫ్లాట్లో కూడా ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నారు. కూకట్పల్లి రెయిన్బో విస్టాలో తను ఉంటున్నటువంటి I black లో రెంట్కి తీసుకున్నట్లుగా ఒక ఫ్లాట్ ను గుర్తించారు. అందులో మొత్తం 8 మందితో కూడినటువంటి 3 టీంలు అక్కడికి వెళ్ళాయి. అక్కడ కూడా ఉదయం 5:30 నుంచి సోదాలు నిర్వహిస్తున్నారు. అక్కడ కూడా ముందుగా సెక్యూరిటీ గార్డ్స్ అందరివి మొబైల్ ఫోన్స్ అన్ని సిఐఎస్ఎఫ్ జవాన్లు స్వాధీనం చేసుకున్నారు. లోపల వాళ్ళు ఎగ్జాక్ట్ అనుకున్నటువంటి ఫ్లాట్ కు రీచ్ అయిన తర్వాతనే ఈ మిగతా సెక్యూరిటీ గార్డ్స్కి సంబంధించినటువంటి మొబైల్ ఫోన్స్ వాటన్నిటిని ఇచ్చారు. ఈవెన్ సెక్యూరిటీ చెకప్ గేట్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ కనెక్షన్ ని కూడా ముందుగా వాళ్ళు కట్ చేశారు. ఎప్పుడైతే వాళ్ళు సోదాలు స్టార్ట్ చేశారో ఆ తర్వాత నుంచే వాటన్నిటిని పునరుద్ధరించారు. సెక్యూరిటీ గార్డ్స్కి సంబంధించినటువంటి మొబైల్ ఫోన్స్ ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడ బషీర్బాగ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీ వద్ద కూడా చూడొచ్చు, పకడ్బందీగా వీళ్ళు గేట్ దగ్గరనే ఉన్నారు, ఎవరిని కూడా అనుమతించట్లేదు. ఇక్కడికి వస్తున్నటువంటి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఉద్యోగులు అవ్వచ్చు, లోపల పనిచేసే సిబ్బంది అవ్వచ్చు, వాళ్ళ ఐడి కార్డ్స్ ఏమైనా చూపిస్తేనే వాళ్ళని లోపలికి అనుమతిస్తా ఉన్నారు. మరోవైపు సిబ్బంది కూడా లోపల దాకా వెళ్ళి అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ మొత్తం 4 టీంలతో సోదాలు జరుపుతా ఉన్నారు. ఆ వ్యాపారికి సంబంధించినటువంటి వ్యక్తికి ముఖ్యంగా ఈ స్టార్ ఫైనాన్స్ కంపెనీ కీలకంగా చెప్తున్నారు. బ్యాంకులు ఏమైనా లోన్లు ఇవ్వాలన్నా, పెద్ద సంస్థలకు లోన్లు ఇవ్వాలన్నా కూడా ఈ స్టార్ ఫైనాన్స్ కంపెనీ ముందుగా ఆడిటింగ్ నిర్వహిస్తుంది, లేకపోతే వాటన్నిటిని చెక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచే మనీ పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది, మనీ పెద్ద ఎత్తున లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. హవాలా మనీ కూడా ఇక్కడ నుంచి ఏదైనా జరుగుతోందా, హవాలా కార్యకలాపాలు కూడా కొనసాగిస్తున్నారా, దానిపైన ప్రత్యేకంగా IT అధికారులు దృష్టి సారించారు. ఈయనకు సంబంధించినటువంటి కార్యాలయాలు, అదేవిధంగా ఎక్కడైనా అద్దెకు తీసుకున్నటువంటి ఫ్లాట్లు, విల్లాల్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ స్టార్ ఫైనాన్స్ కంపెనీ కార్యాలయంతో పాటు స్టార్ కంపెనీ ఫైనాన్స్ సంబంధించినటువంటి CEO ఇండ్లు, మరొక కార్యాలయంలో కూడా ప్రస్తుతం సోదాలు జరుగుతున్నాయి. Shravani.
Right Ravi, thanks for the updates.